నేను అసెంబ్లీ సమావేశాల్లోనే అడిగాను, ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం తిరోగమన దశలో ఉంది, రేవంత్ పాలనలో తిరోగమన దశలో ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏడు వేల ఒక వంద కోట్ల రూపాయల ట్యాక్స్ వచ్చింది పన్నుల రూపంలో, ఏడు వేల ఒక వంద కోట్లు వచ్చింది. కానీ పోయిన సంవత్సరం కాంగ్రెస్ పాలనలో ఆరు వేల తొమ్మిది వందలే వచ్చింది, అంటే రెండు వందల కోట్ల రూపాయలు తగ్గింది. ఎందుకు తగ్గింది? ప్రజల చేతిలో డబ్బు లేదు, ప్రజల కొనుగోలు శక్తి తగ్గింది, వాహనాలు కొనడం తగ్గుముఖం పట్టింది. అందువల్ల దేశంలో అన్ని రాష్ట్రాల్లో పెరిగింది, ఒక్క తెలంగాణలో మాత్రమే తగ్గింది. ఎందుకు తగ్గిందంటే నీ పరిపాలన వైఫల్యం. వీళ్ళు బడ్జెట్లు ఎంత పెట్టుకున్నారు? ఎనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తుందని పెట్టిండ్రు బడ్జెట్లో. వచ్చింది ఎంత? అరవై తొమ్మిది వందలు వచ్చింది. దాదాపు మీ అంచనాల కంటే పదిహేను వందల కోట్ల రూపాయలు పోయిన ఆర్థిక సంవత్సరంలో ఆర్టీఏ ట్యాక్స్ తక్కువ వచ్చింది. వచ్చింది ఆరు వేల తొమ్మిది వందలు. మళ్ళీ మొన్న బడ్జెట్లు ఏం పెట్టిండ్రు? ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లు వస్తుంది అన్నారు. నేను అప్పుడే అడిగిన, అరే నువ్వు వచ్చిందే ఆరు వేల తొమ్మిది వందలు, పోయిన సంవత్సరం కంటే తగ్గింది, ఈ సంవత్సరం నువ్వు మళ్ళీ పదహారు పదిహేడు వందల కోట్లు పెంచినావు, యాడికెళ్ళి పెంచుతావు, పన్నులు వేస్తావా, ప్రజల మీద భారం వేస్తావా అని మేము అసెంబ్లీలో అడిగాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. అడిగితే ఆ రోజు ఏమన్నారు? లేలే మేము పన్నులు పెంచం, లీకేజ్ అరగడతాం, పారదర్శకత పెంచుతామన్నాడు. అసెంబ్లీలోనేమో శుద్ధపూస మాటలు మాట్లాడారు, పన్నులు పెంచం, లీకేజ్ అరికడతామని. ఇప్పుడు చేసింది ఏంది? సర్వీస్ ట్యాక్స్ పెంచినవు, సర్వీస్ ఛార్జెస్ పెంచినవు, రో R T A tax, road tax, life tax పెంచినవు, లైసెన్సుల tax పెంచినవు, మొత్తం అడ్డగోలుగా పెంచి పడేసినావు నువ్వు. అంటే పేద ప్రజల మీద భారం వేస్తా ఉన్నావు నువ్వు. ఇప్పుడు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేమేం చేసినాము? రైతులు వాడే ట్రాక్టర్లకు, ట్రైలర్లకు ట్యాక్స్ రద్దు చేసిండు కేసీఆర్. వ్యవసాయానికి ఉపయోగించేటువంటి ట్రాక్టర్లకు, ట్రాక్టర్ ట్రైలర్లకు పన్ను రద్దు చేసింది కేసీఆర్ ప్రభుత్వం. అంతేకాదు పేద ఆటో కార్మికులు, ఆటో కార్మికులకు క్వార్టర్లీ ట్యాక్స్ రద్దు చేసింది కేసీఆర్ ప్రభుత్వం. అదేవిధంగా గూడ్స్ ఆటోలు ఉంటాయి చిన్న చిన్నవి, చాలామంది పేదవాళ్ళు గూడ్స్ ఆటోలు కొనుక్కొని బతుకుతుంటారు, వాళ్ళకు కూడా పన్ను రద్దు చేసినాం. గూడ్స్ ఆటోలు కావచ్చు, ప్యాసింజర్ ఆటోలకు ప్రతి మూడు నెలలకు ఒకసారి కట్టే పన్నును రద్దు చేసి మీరు ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. అంతేకాకుండా ఆరు లక్షల బీమా కూడా తెచ్చినాం వాళ్ళకు. అదేవిధంగా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇట్లా అనేక రకాలుగా పేదలకు మేము సాయం చేసినాం. మేమేం లైఫ్ ట్యాక్స్ పెంచలే.
ఆటోలకు పన్ను రద్దు చేసినాం, ట్రాక్టర్లకు పన్ను రద్దు చేసినాం, ట్రాక్టర్ టైలర్లకు పన్ను రద్దు చేసినాం. మేమేమో పేదలకు ఉపశమనం కలిగించాం. కానీ మీరేం చేస్తున్నారు? పేదల మీద పన్నులు వేస్తా ఉన్నారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పేదలకు మేము ఎంతో ఉపశమనం కలిగించాం. అది రైతులు వాడే ట్రాక్టర్లు కావచ్చు, పేదలు వాడే ఆటోలు కావచ్చు, గూడ్స్ ఆటోలు కావచ్చు. పన్నులు తగ్గించింది మేము, పన్నులు వేసింది మీరు. ఇలా గమనిస్తున్నారు అందరు కూడా. అసెంబ్లీలేమో మేము పన్నులు పెంచమంటున్నారు, కానీ అసెంబ్లీ అయిపోయిన తర్వాత దొడ్డిదారిన అడ్డగోలుగా పన్నులు పెంచుతా ఉన్నారు, ప్రజల మీద భారం వేస్తా ఉన్నారు. ఇప్పటికే ఆర్థిక మందగమనంతో రాష్ట్రమంతా కూడా సతమతమైతా ఉంది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు చేస్తా ఉన్నారు. దయచేసి పేద మధ్యతరగతి ప్రజల మీద వేసిన ఈ రెండు వేల కోట్ల రూపాయల పన్నుల భారాన్ని ఉపసంహరించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే డిఫ్లేషన్తో బాగా ఇబ్బంది ఉంది, మీరు కూడా గమనిస్తున్నారు. అంటే ఈ రేవంత్ రెడ్డి యొక్క తుగ్లక్ చర్యల వల్ల, వీళ్ళ పిచ్చి పనుల వల్ల ఏం జరిగింది, అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇంకొకటి కూడా మీరు గమనించాలి, బండ్లు ఎవరు కొనుక్కుంటారు? మేము దళిత బంధు పథకంలో చాలా మందికి డబ్బులు ఇచ్చినాం. ఏం కొనుక్కున్నారు? ఒక ట్రాక్టర్ కొన్నారు, ఒక ఆటో కొన్నారు, ఒక కారు కొనుక్కొని ట్యాక్సీ నడుపుకున్నారు, కొంతమంది జేసీబీలు కొనుక్కున్నారు. ఇలా వాళ్ళ మీద నువ్వు భారం వేస్తున్నావు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కార్పొరేషన్ల ద్వారా లోన్ ఇస్తాం. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా లోన్ ఇస్తే ముస్లిం మైనార్టీలు ఏం కొనుక్కుంటారు? ఆటో కొనుక్కొని బతుకుతారు. వాళ్ళ మీద భారం. ఇవాళ బీసీ మైనార్టీలు, ఎస్సీలు ఏదైనా ట్యాక్సీ కొనుక్కొని, బండి కొనుక్కొని, వాళ్ళు ఒక కారు కొనుక్కొని ఎయిర్పోర్ట్లను, రైల్వే స్టేషన్లను, బస్ స్టాండ్లలో పెట్టుకొని నడుపుకుంటారు. అంబులెన్సులు కొనుక్కొని కొంతమంది బతుకుతుంటారు. ఇలా అటువంటి పేద ప్రజల మీద నువ్వు భారం వేస్తున్నావు. మేమేమో పన్నులు తొలగించినాం, నువ్వేమో పన్నులు వేస్తున్నావు, పన్నుల భారాన్ని పెంచుతున్నావు నువ్వు. ఇదేనా ప్రజాపాలన అంటే? మార్పు మార్పు అన్నావు, ఏం మార్పు తెచ్చినావు నాయన? కేసీఆర్ ఏమో ఆటోల మీద, ట్రాక్టర్ల మీద పన్నులు తీసేసిండు, నువ్వేమో పన్నులు పెంచినావు. ఇదేనా మార్పు అంటే? నువ్వు తెచ్చిన మార్పు ఇంతే కదా. పేదల మీద భారం వేయడం, పన్నులు వేయడమే మీరు తెచ్చిన, కాంగ్రెస్ తెచ్చిన మార్పా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దీని వెనుక ఒక కుట్ర కూడా ఉంది.
ఆర్అండ్బి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో యాన్యుటీ మోడల్లో రోడ్లు వేస్తామని స్టార్ట్ చేసింది ఈ మధ్యలో యాన్యుటీ. అప్పుడే మేము అడిగినాం, నువ్వేదో యాన్యుటీ అంటున్నావు, టోల్ గేట్లు పెట్టావా అని అడిగినాం. లే లే, మేము టోల్ గేట్లు పెట్టము అన్నారు. ఏంటిది యాన్యుటీ మోడల్ అంటే ఏంది? బ్యాంకులలో అప్పు తెచ్చుడు, కాంట్రాక్టర్లకు ఉద్దరబెట్టుడు, ఏడాదికింత కిస్తీలు కట్టుడు, ఇది యాన్యుటీ మోడల్. మేము అనుకున్నాం మీరు చేస్తారు అని మేము అనుకున్నాం. ఇప్పుడు బయటపడ్డది, టోల్ గేట్ పెట్టకుండా దొడ్డిదారినో రోడ్ ట్యాక్స్ పెంచి ఏడాదికి రెండు వేల కోట్లు ప్రజల ముక్కుబిండి వసూలు చేయబోతున్నారు మీరు. అంటే ఏంది? బ్యాంకులలో అప్పులు తేవడానికి, కాంట్రాక్టర్లకు క్వార్టర్లీ యాన్యుటీ డబ్బులు కట్టడానికి ఇవాళ రెండు వేల కోట్ల రూపాయలు ఆర్టీఏ డిపార్ట్మెంట్ ద్వారా ప్రజల మీద భారం వేస్తున్నారు. అంటే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు రోడ్లు వేయలేదా? ప్రతి మండలానికి డబుల్ రోడ్ వేసినాం, ప్రతి జిల్లా కేంద్రానికి ఫోర్ లైన్ రోడ్ వేసినాం, గ్రామ గ్రామానికి సీసీ రోడ్లు వేసినాం. మరి ఆ రోజు మేము ఈ యాన్యుటీలు ట్యాక్సులు పెంచలేదే. పెంచుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మీ దోపిడీని గమనిస్తూ ఉన్నారు. ఇలా ఒక ఇదొక్కటే కాదు, అసలు ఎన్ని పెంచింది మీరు? మీరు కూడా చాలామంది బస్సులలో తిరుగుతుంటారు. ఒక మూడు నెలల కింద ఏం చేసిండ్రు? ఏ టోల్ గేట్ ట్యాక్స్ అని చెప్పి ప్రతి టోల్ గేట్కు పది రూపాయలు పెంచిండ్రు. హైదరాబాద్ పోవాలంటే సిద్దిపేటకి వెళ్ళి రెండు టోల్ గేట్లు అంటే ఇరవై రూపాయలు పెరుగుతుంది. అట్లా రాష్ట్రంలో ఎక్కడ టోల్ గేట్ తగిలితే టికెట్ మీద పది రూపాయలు పెంచారు. ఇక పండుగ చూడే పాపం, పండుగ ముంగట వారం రోజులు, పండుగ తర్వాత వారం రోజులు డబుల్ టికెట్, టికెట్ ధరలు డబుల్ చేసి ఇలా పేదలు దోచుకుంటున్నారు. డబుల్ డబుల్ పండగ వస్తే కథం, పండుగకు ఒక రోజు కూడా కాదు, పండుగ ముంగట వారం అవతల వారం, ఇక నెలంతా పెంచుడే. పండుగ పేరు మీద ఆర్టీసీ టికెట్ ధరలు డబుల్ చేసినారు, టోల్ గేట్ల పేరు మీద ముక్కుబిండి వసూలు చేస్తున్నారు. అసలు అన్ని పెంచుడేను. రైతులకు ఇచ్చేగా పచ్చి రొట్టె విత్తనాలు, జనుము జీలుగు విత్తనాల ధరలు కూడా పెంచిండ్రు. నువ్వు పెంచిందేందా రేవంత్ రెడ్డి? నేను ఏం పెంచలేదంటావు. పంచుడు బంద్ పెట్టినావు, పెంచుడు షురువు చేసినావు. రైతుల విత్తనాల ధరలు పెంచినావు, బస్ టికెట్ల ధరలు పెంచినావు, మద్యం ధరలు పెంచినావు, ఇవాళ రోడ్ ట్యాక్స్ పెంచినావు. ఇంకా రేపో మాపో భూముల ధరలు అంటే రిజిస్ట్రేషన్ రేట్లు కూడా పెంచుతారట. ఇక ఇక పెంచుడు తప్ప నీకు ఇంకేం లేదా? నువ్వేం చెప్పినావు? గ్యారంటీలు గ్యారంటీలు అన్నావు, గ్యారంటీలు గాలికి వదిలినావు. ఏది మహిళలకు ఇచ్చే మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఎక్కడ వాయ్? వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నావు, ఎక్కడ వాయ్? నీ తులం బంగారం ఎక్కడ వాయ్? పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడ వాయ్? రైతులకు రుణమాఫీ సగం కూడా చేయకపోతివి. ఇచ్చుడు బంద్ పెట్టినావు, పెంచుడు షురువు చేసినావు. మద్యం ధరలు రెండు సార్లు పెంచిండు, బీర్ ధరలు విస్కీ ధరలు పెంచిండు.
ఇలా ఆర్టీసీ ధరలు రెండు సార్లు పెంచిండు, రైతులకు విత్తనాల ధరలు పెంచిండు, ఇలా ఆర్టీఏ డిపార్ట్మెంట్లో రెండు సార్లు ఫీజులు పెంచిండు, లైఫ్ ట్యాక్స్ పెంచిండు. ఇక ఈ జాలదట రేపో మాపో భూముల రిజిస్ట్రేషన్ ధరలు పెంచుతారట, ఇంకా అది ఒక భారం వేస్తారట ప్రజల మీద. ఇంకా పెంచుడేనా నీ పని? అసెంబ్లీలోనే ఏం పెంచినట్టు చెప్పినావు ప్రజలకు, ఇప్పుడు ఇవన్నీ పెంచుడు కాదా? మద్యం ధరలు రెండు సార్లు పెంచుతుంది. మద్యం ధరలు పెంచుడే కాదు, ఇప్పుడు ఇంకా ఊరూరికి కూడా వైన్ షాప్ పెడతారట. ఇక ఎందుకు ఆడోళ్ళ మంగళసూత్రాలు తెంపదలుచుకున్నావా ఏందిగా? ఎవరు ఇంట్లో మంచిగా నిద్రపోకుండా చేస్తావు? ఇప్పుడు ప్రతి తాలూకాలో ప్రతి మండల కేంద్రంలో బ్రీవరీలు పెడతారట. ఇక ఊరూరికి మద్యం షాపులు తెరుస్తారట, మద్యం ఫీజులు పెంచుతారట. ఇదేనా పాలన అంటే? నువ్వు ఆ రోజు ఏం మాట్లాడినావు ప్రతిపక్షంలో? బెల్ట్ షాపులన్నీ మూసేస్తా అన్నావు. బెల్ట్ షాపులు మూసేసుడు కాదు, ఇప్పుడు ఊరికి నాలుగు నాలుగు అయినాయి, ఐదు ఐదు అయినాయి. ఇంకా కొత్త వైన్ షాపులు తెరుస్తారట, కొత్త బార్లు తెరుస్తారట, కొత్త బ్రీవరీలు తెరుస్తారట, మద్యం ధరలు పెంచుతారట. అంటే పేద ప్రజల రక్తమాంసాలు పీల్చే ప్రయత్నం చేస్తా ఉన్నావు. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఈ పెంచిన లైఫ్ ట్యాక్స్ను, పెంచిన సర్వీస్ ఛార్జెస్ను, పెంచిన సర్వీస్ ట్యాక్స్లను వెంటనే ఉపసంహరించుకోండి. ప్రజల ఆర్థిక పరిస్థితి బాగాలేదు. మోటార్ సైకిళ్ళు అనేటువంటివి పేదవాళ్ళు వాడే వాహనాలు, ఇది పెద్దలు వాడే వాహనాలు కాదు. పేద ప్రజలు, అది నిత్య అవసరంలో భాగంగా మారింది. వాటి మీద భారం పెంచుతారా మీరు? ఏ ఏ ఊర్లో పోయినా దాదాపు ఇంటికో మోటార్ సైకిల్ ఉన్నది. ఇలా గాల మీద కూడా భారం పెంచుతావా నువ్వు? పేదవాళ్ళని కూడా వడిచిపెట్టవా? ఆర్టీసీ టికెట్ల ధరలు పెంచుతావు, మద్యం ధరలు పెంచుతావు, భూముల రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచుతావు, లైఫ్ ట్యాక్స్ పెంచుతావు, చివరికి రైతులు వాడే విత్తనాల ధరలు కూడా పెంచుతీవి. సో మేము ఈ పెంచినటువంటి ఆర్టీఏ ఛార్జెస్ను, ఈ రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. కేసీఆర్ ఏమో ప్రజలకు పన్నుల భారం లేకుండా చేస్తే, రేవంత్ రెడ్డి ఏమో పన్నుల భారాన్ని ఎడాపెడా ప్రజల మీద మోపుతా ఉన్నాడు. కేసీఆర్ ఆటోలకు పన్ను రద్దు చేసిండు, ట్రాక్టర్లకు రద్దు చేసిండు, ట్రాక్టర్ ట్రాలీలకు రద్దు చేస్తే నువ్వేమో పన్నులు పెంచుకుంటూ పోతున్నావు. ప్రజలకు అర్థమైంది ఇవాళ ఏం మార్పు వచ్చిందో చూస్తున్నారు. పన్నులు తీసేసింది కేసీఆర్, పన్నులు వేసింది రేవంత్ రెడ్డి. నీకు బుద్ధి చెప్తారు తప్పకుండా. ఎవరిని వదిలిపెట్టినావు నువ్వు? ఏ వర్గాన్ని వదిలిపెట్టినావా? కొత్తగా బ్రివరీలు ఎట్లా ఓపెన్ చేస్తావు మండలానికోటి? అంటే పిల్లలను, చదువుకునే పిల్లల్ని చెడగొట్టదలుచుకున్నావా? కాలేజీ పిల్లల్ని తాగుమంటున్నావా నువ్వు? బ్రివరీలు మండలాల్లో, జిల్లాల్లో, తాలూకాల్లో ఎందుకు ఓపెన్ చేస్తామని నిర్ణయం తీసుకున్నావు? అంటే కాలేజీ పిల్లల్ని తాగించి ఊగించి చెడగొట్టదలుచుకున్నావా అంటున్నా.
దయచేసి ఆ ఆలోచన ఉపసంహరించుకోండి. ప్రభుత్వం అంటే ఆదాయం సంపాదించడమే కాదు, ప్రజల ఆరోగ్యం ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, రాష్ట్ర పురోగతి ముఖ్యం. కానీ రేవంత్ రెడ్డి దృష్టిలో కేవలం డబ్బు సంపాదించాలి, ఢిల్లీకి మూటలు మోయాలి, ఢిల్లీకి మోసుడు తప్ప ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఇవాళ ఎన్ని పెంచినావు నువ్వు? ఇవన్నీ పెంపుదల కాదా? ఇంకా మళ్ళీ రేపో మాపో రిజిస్ట్రేషన్ ధరలు పెంచుతారట, భూముల ధరలు పెంచుతారట, ఇంకా మళ్ళీ అదో భారం వేస్తావు. ఇప్పటికే రియల్ ఎస్టేట్ కుప్పగూలిపోయింది, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోయింది ఇప్పటికే. దాదాపు మీ అంచనాల కంటే ఐదు వేల కోట్ల రూపాయలు గత సంవత్సరం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది. ఐదు వేల కోట్లు తగ్గింది గత సంవత్సరం. ఇప్పుడు ఎందుకు తగ్గింది? నీ ఆర్ఆర్ ట్యాక్స్ వల్ల తగ్గింది. నువ్వు నువ్వు పెట్టిన ఆర్ఆర్ ట్యాక్స్ వల్ల స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది. నువ్వు ఇప్పుడు ఆర్ ట్యాక్స్ పెట్టినావు, ఈ R road tax, R tax, ఈ ఆర్ ట్యాక్స్ వల్ల కూడా రెండు వేల కోట్లు నువ్వు సంపాదిస్తా అనుకుంటున్నావు, కానీ సంపాదించవు, బండ్లు కొనడం తగ్గుతుంది, నీ ఆదాయం ఇంకా దెబ్బతింటది. మార్కెట్ సెంటిమెంట్ చూడాలి, ప్రజల చేతిలో డబ్బు ఉందా లేదా చూడాలి. తొందరపాటు నిర్ణయాలతో ఎడాపెడా ప్రజల మీద భారం వేస్తే అది రివర్స్ అవుతుంది. నువ్వు వేసిన ఆర్ఆర్ ట్యాక్స్ వల్ల రాష్ట్రంలో సెంటిమెంట్ దెబ్బతిని రియల్ ఎస్టేట్ కుప్పగూలి నీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది. ఇప్పుడు నువ్వు పెట్టే ఆర్ ట్యాక్స్ వల్ల కూడా అది రివర్స్ అయి మరింత ఆదాయం దెబ్బతినే ప్రమాదం ఉంది, ప్రజల మీద భారం పడే ప్రమాదం ఉంది. అందుకే దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాం.